Hi, hello, how are you? Welcome to my channel. అక్క ఎలా చేయను, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను ఒక మంచి ప్రోటీన్ పొడిని చేసి చూపిస్తున్నానండి. ఈ పొడిని మనం ఒక్క చెంచాని వేడివేడి అన్నంలో నెయ్యి కలుపుకొని తింటే టేస్ట్ అనేది అదిరిపోతుందండి. ఒక్క చెంచా పొడిని మాత్రమే మనం తింటే మనకి కావలసిన ప్రోటీన్స్ అన్నీ మన శరీరానికి పుష్కలంగా దొరుకుతాయి. అంత హై ప్రోటీన్ ఉన్న ఈ పొడిని ఎలా చేయాలి అనేది నేను చూపిస్తానండి. ఈ పొడిని మనము ఇడ్లీలో కన్నా, దోశల్లో కన్నా, అన్నంలో కన్నా దేంట్లోనైనా మనం యూజ్ చేసుకోవచ్చు. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను స్టవ్ వెలిగించి దాని మీద ప్యాన్ పెట్టి ఒక్క స్పూన్ మాత్రమే ఆయిల్ వేసానండి. తరువాత ఒక హండ్రెడ్ గ్రామ్స్ అనేది శనగపప్పును తీసుకున్నానండి. ఆ శనగపప్పును మనము లో ఫ్లేమ్లో మనం వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత హండ్రెడ్ గ్రామ్స్ అనేది వేరుశనగ పలుకులను వేసానండి. ఈ వేరుశనగ పలుకులను కూడా మనము సన్నటి సెగ మీద వేయించుకోవాలి. వేరుశనగ పలుకులు కావాలంటే కొంచెం ఎక్కువగానైనా వేసుకోవచ్చునండి. ఎందుకంటే అది హెల్త్కి చాలా మంచిది వేరుశనగ పలుకులు. దానివలన టేస్ట్ కూడా మంచిగా ఎన్హాన్స్ అవుతుంది. అందుకని చెప్పేసి వీటిని కూడా మనం దోరగా సన్నటి సెగ మీద వేయించుకుంటూ ఉండాలండి. హై ఫ్లేమ్ మాత్రము అస్సలు పెట్టకండి, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి. తరువాత పెసలు ఉంటాయి కదండి, గ్రీన్ కలర్లో ఉన్న పెసలను ఒక హండ్రెడ్ గ్రామ్స్ అనేవి వేసుకోండి. ఈ పెసలు ఈ విధంగా వేయించి మనం పొడినిగా చేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. పెసలు సహజంగా ఈ విధంగా వేయించుకుని ఎవ్వరూ పొడి చేసుకోరు, కానీ ఎవరికీ తెలియదు కదా దీనివలన ఇంత మంచి టేస్ట్ వస్తుంది అని చెప్పేసి. అందుకనే తప్పకుండా పెసలను కావాలంటే కొంచెం ఎక్కువగానన్నా వేసుకోవచ్చండి పెసలు. ఈ పెసలను సన్నటి సెగ మీద దోరగా మనం వేయించుకోవాలి. ఇవి కూడా వేగిన తరువాత హండ్రెడ్ గ్రామ్స్ అనేది మినపప్పును వేస్తున్నానండి. మినపప్పు అనేది మంచి క్వాలిటీది తీసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మినపప్పు వలన చాలా సహజంగా పిల్లలు కొంతమంది ఇడ్లీలు తినడానికి కూడా ఇష్టపడరండి. అటువంటి వాళ్ళకి మినపప్పును ఈ విధంగా పొడిలో వేసి చేస్తే చాలా బాగుంటుంది. తరువాత వాటర్ మెలన్ సీడ్స్ అనేవి ఉంటాయి కదా, అవన్నా వేసుకోవచ్చు, లేకపోతే పంప్కిన్ సీడ్స్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పంప్కిన్ సీడ్స్ని హండ్రెడ్ గ్రామ్స్ అనేది వేస్తున్నానండి. ఒకవేళ మీ దగ్గర వాటర్ మెలన్ సీడ్స్ ఉంటే వాటిని కూడా వేయండి, చాలా బాగుంటుంది. ఈ పంప్కిన్ సీడ్స్ వేయడం వలన ఈ పొడికి మంచి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అయ్యి మంచి అరోమా యాడ్ అవుతుందండి, చాలా బాగుంది. ఈ పంప్కిన్ సీడ్స్ కూడా మనం సన్నటి సెగ మీద వేయించుకోవాలి. తరువాత కందిపప్పు ఉంటాయి కదండి, కందిపప్పును కూడా నేను ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఈ కందిపప్పును కూడా మనము సన్నటి సెగ మీదే వేయించుకోవాలి. ఇక్కడ మనము ఆయిల్ అనేది అస్సలు వేయటం లేదండి. ఒక స్పూన్ ఆయిల్లోనే ఈ పప్పులన్నింటినీ మనం వేయిస్తున్నాము కనుక ఫ్యాట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఈ మనం వేసిన ప్రతి పప్పులోనూ ప్రోటీన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. మరి ఇన్ని ప్రోటీన్స్ ఉన్న పౌడరును మనము ఒక్క స్పూన్ అనేది పిల్లలకి పెడితే చాలా మంచిది కదా. తరువాత పెసరపప్పును ఒక హండ్రెడ్ గ్రామ్స్ అనేది వేసుకోవాలండి. పెసరపప్పు వలన కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. హండ్రెడ్ గ్రామ్స్ అంటే నేను తీసుకున్న ప్రతిదీ ఈక్వల్ క్వాంటిటీలో నేను తీసుకున్నానండి. ఒకవేళ మీకు ఏదైనా ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలంటే తీసుకోండి, కానీ ఈక్వల్ క్వాంటిటీ తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అన్నీ ఈక్వల్ లెవెల్లో ఉంటాయి కదా, అందుకని చెప్పేసి. పెసరపప్పు కూడా వేయిన తర్వాత నువ్వులను ఫిఫ్టీ గ్రామ్స్ అనేది తీసుకోండి. నేను ఇక్కడ తెల్ల నువ్వులను తీసుకున్నానండి. కావాలంటే నల్ల నువ్వులనైనా తీసుకోవచ్చు, కానీ తెల్ల నువ్వుల వలన కలర్ అనేది బాగుంటుంది, అందుకని చెప్పి. ఈ నువ్వులు అనేవి చాలా తొందరగా వేగిపోతాయండి. అందుకని కొంచెం సేపట్లోనే ఈ నువ్వులు అనేది వేగిన తరువాత మనం ఏం చేయాలంటే మెంతులను ఒక టెన్ గ్రామ్స్ అనేది తీసుకున్నానండి. మెంతులను చాలా మంచిది. ఒకవేళ మెంతులు మీకు ఇష్టం లేదు, చేదుతనం వస్తుంది అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, కానీ కొంచెమే వేస్తున్నా కనుక పర్వాలేదండి. తరువాత ఎండు మిరపకాయలను నేను ఇక్కడ ఇరవై దాకా తీసుకున్నానండి. మనము ఎంత కారం తినగలుగుతామో దాన్ని బట్టి ఎండు మిరపకాయలను కావాలంటే ఎక్కువైనా మనం తీసుకోవచ్చు. ఒకవేళ కారం ఎక్కువ తినేవాళ్ళు, నాకైతే ఇక్కడ ట్వంటీ అయితే సరిపోతుంది. అందుకని చెప్పేసి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా నేను ఇక్కడ వేసుకున్నానండి ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలను కూడా మనం వేయించుకోవాలి. తర్వాత ధనియాలను ఒక్క పిడికెడు మాత్రం నేను వేసానండి. ధనియాలు, ఈ ఎండుమిరపకాయలు ఈ రెండింటిని మనం చక్కగా వేయించుకోవాలి. చాలా తొందరగానే వేగిపోయాయి. తరువాత నేను ఇక్కడ యాభై గ్రాముల చింత పండును వేసానండి. చింతపండులో అస్సలు పిక్కలు లేకుండా చూసుకోండి. పిక్కలు ఉంటే మనం మిక్సీ చేస్తాం కదా, అప్పుడు సరిగ్గా నలగదు, అందుకని చెప్పేసి. ఇప్పుడు చింతపండును కూడా మనం కొంచెంగా వేయించుకోవాలండి కొంచెం సేపు. ఎందుకంటే దాంట్లో ఉన్న పచ్చితనం అంతా పోయి గ్రైండ్ అది చక్కగా అయ్యి పొడిలో బాగా చింతపండు అనేది కలిసిపోతుంది, అందుకని చెప్పేసి. ఇప్పుడు వీటిని అన్నింటినీ మనం వేయించిన తర్వాత కిందకు దింపి కొంచెం సేపు అనేది చల్లారాలి. ఎందుకంటే చల్లారితేనే మిక్సీ మనం చేయగలము, అందుకని చెప్పేసి. చల్లారిందండి ఇది. ఇప్పుడు నేను మిక్సీ గిన్నె తీసుకుని ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నవన్నీ మిక్సీ జార్లో మనం వేసుకోవాలి. నేను చేస్తున్న ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు అందరికీ ఈ పొడి అనేది నచ్చుతుందండి. దీనిని మనం ఇడ్లీలోకైనా, దోశల్లోకైనా, అన్నంలోకైనా తినచ్చండి. ప్రతిరోజు ఒక్క స్పూను మనం తీసుకుంటే మనకి ప్రోటీన్స్ అన్నీ మన శరీరానికి పుష్కలంగా దొరుకుతాయి కదా. మరి ఈ పొడిని తప్పకుండా స్కిప్ చేయకుండా మీరు ట్రై చేయండి. తరువాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ అనేది పడుతుంది, ఎందుకంటే మనం ఎండుమిరపకాయలు, చింతపండు ఇన్ని రకాలైన పప్పులు మనం వేసాం కదా, అందుకని చెప్పి సాల్ట్ టేస్ట్ ప్రకారం మనం వేసుకున్న తర్వాత కావాలంటే హింగు కూడా వేసుకోవచ్చండి. మూత పెట్టి మనం చక్కగా దీనిని గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మనం స్మూత్గా తయారు చేసుకోవాలండి దీనిని. కావాలంటే మీరు జల్లెడ కూడా పట్టి జల్లించుకోవచ్చు. నేనైతే జల్లించటం లేదండి, డైరెక్ట్గా నేను తీసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటినన్నింటినీ ప్లేట్ మీద వేసి చల్లార్చాలండి. చల్లారిన తరువాత మనం జార్లోకి తీసుకోవాలి. చూడండి, ఎంతో హై ప్రోటీన్ ఉన్న పొడిని మనం తయారు చేసుకున్నాం కదా. ఈ పొడిని అనేది మన పిల్లలకి ఒక్క స్పూన్ అనేది ఇచ్చామనుకోండి రోజుకి, అప్పుడు వాళ్ళకి ప్రోటీన్స్ అన్నీ పుష్కలంగా దొరుకుతాయి కదా. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టంగా తినే ఈ పొడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా జార్లోకి తీసుకొని ఉంచుకుంటే ఈజీగా ఐదు నెలల దాకా అస్సలు పాడవదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరమైనా నిల్వ ఉంటుంది. Okay, bye bye.